అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అసుర. ఏంటి అంత ప్రశాంతంగా ఉన్నావు? ఇంకా రాలేదా మన రాకుమారుడు? సిటీకి మధ్యలో ఉన్న ఆ బహుళ అంతస్తుల కార్యాలయంలో 12వ అంతస్తులో ఉన్న రిసెప్షన్ కౌంటర్లో కూర్చున్న ఆ అమ్మాయి తనకి ఎదురుగా ఉన్న మరో అమ్మాయితో అంది. ఏంటి మళ్ళొక్కసారను? రాకుమారుడా? అతనితో ప్రయాణం చీకట్లో కళ్ళు మూసుకుని నడవటం లాంటిది. మనకి మరో ఆప్షన్ ఉండదు, గుడ్డిగా వెళ్లాల్సిందే. అయినా అలాంటి రాక్షసుడిని పట్టుకుని రాకుమారుడని ఎలా అనాలనిపిస్తుంది? రిసెప్షన్ కౌంటర్లో కంప్యూటర్ స్క్రీన్ మీద చూస్తున్న ఆ అమ్మాయి తల మీద చిన్నగా మొట్టికాయ వేస్తూ అంది ఆ మరో అమ్మాయి. కంప్యూటర్ స్క్రీన్ మీద నుండి చూపు పక్కకి తిప్పి తనకి ఎదురుగా ఉన్న బెంచ్ మీద మోచేతిని ఆనిస్తూ చేతిని గెడ్డం కింద పెట్టుకుని, అది నిజమే అనుకో, కానీ నాకెప్పటినుంచో ఒక డౌట్ ఉంది. ప్రతి కథలోని హీరో సూటుబూటు వేసుకుని టై తోటి టిప్ టాప్గా ఉంటాడు, ఎందుకు? అంతేకాదు మొహంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఉండదు, ఏం ఆలోచిస్తున్నారో అర్థం కాదు. విలన్ కూడా అంతే, సిక్స్ ప్యాక్ తోటి ఎందుకుండాలి? గుండ్రంగా కళ్ళు తిప్పుతూ తనకి ఎదురుగా ఉన్న అమ్మాయితో అంది. నీకు దేని మీద ఒక క్లారిటీ ఉండదు, ఆలోచించు. మధ్యతరగతి వాడు ఎంత మంచివాడైనా ఏం చేసినా వాడిని హీరో అనరు. మనం నవ్వితే ఏడ్చినట్టుంది అంటారు. అదే ఒక సెలబ్రిటీ ఏడిస్తే ఆమె ఏడుస్తున్నా కూడా ఎంత అందంగా ఉందో అంటూ బోలెడు కామెంట్స్ వస్తాయి. అలాగే హీరో అవ్వాలంటే సమాజానికి ఏదైనా చేసి ఉండాలి, లేదంటే డబ్బుని సంపాదించుకుంటూ మన స్థాయిని పెంచుకుంటూ పోవాలి. మన కథలో హీరో కూడా అంతే, కానీ సమాజానికి ఏం చేస్తున్నాడో నాకు తెలీదు. మనల్ని చేయకుండా ఉంటే చాలు. భుజం మీద తడుతూ నవ్వుతూ అంది ఎదురుగా ఉన్న అమ్మాయి. అప్పుడే వస్తున్న మేనేజర్ నవ్వుతూ ఉన్న ఆ ఇద్దరు అమ్మాయిల్ని చూశాడు. అలాగే నవ్వుతూ ఉండండి, బాస్ వచ్చే టైం అయింది. చూశారంటే అలాగే తీరుబడిగా ఎంతసేపైనా నవ్వుకోవచ్చు మీ ఇంట్లో కూర్చొని. మేనేజర్ గొంతు వినపట్టంతో ఆ ఇద్దరు అమ్మాయిలు తడబడుతూ ఎవరి పనుల్లోకి వాళ్ళు దూరిపోయారు. ఆ అర్ధరాత్రి వేళ నిర్మానుష్యంగా ఉన్న అడవిలో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఆయాసపడుతూ నడుస్తున్నాడతను. వెనక్కి తిరిగి చూశాడు. అతన్ని ఎవ్వరూ వెంబడించటం లేదు. అయినా అతని కళ్ళల్లో భయం, ఆందోళన కలిపి అతని శరీరాన్ని చల్లబరిచాయి. చేతివేళ్లు వణుకుతున్నాయి. దగ్గరగా గమనిస్తే అతనికి 30 ఏళ్లుంటాయి. మధ్య మధ్యలో పరిగెడుతూ ఆయాసపడుతూ ఊపిరి పీల్చుకోవటానికి ఓ చెట్టును పట్టుకుని ఆగుతూ మళ్ళీ పరిగెడుతున్నాడు. అతను ఊపిరి పీల్చుకునే శబ్దం అతనికే భయంకరంగా వినిపిస్తుంది. ఎక్కడికి పరిగెడుతున్నాడో, ఎటువైపు వెళ్తున్నాడో అతనికే తెలీదు.
కానీ ఒక్క క్షణం ఆగితే, ఆలస్యమైతే అతని చావు తథ్యమని అతనికి తెలుసు. చుట్టూ అంతా చీకటిగా ఉంది. అకస్మాత్తుగా అతని మొహం మీద ఏదో కాంతి. ఆ వెలుగు కనిపిస్తున్న వైపు చూస్తూ వచ్చాడు. రోడ్డు కనిపించింది. వెనక్కి తిరిగి అడవిలోకి వెళ్ళాలంటే భయం, అక్కడ నిలబడాలంటే భయం, రోడ్డు మీదకి వెళ్ళాలంటే భయం. అలా భయపడుతూ ఉండే కంటే చనిపోవటం మంచిదని ఒక్క క్షణం అనిపించింది. భయపడుతూ కంగారుగా రోడ్డు దాటపోతూ ఉండగా అకస్మాత్తుగా కారు టైర్లు కీచుమన్న పెద్ద శబ్దం చేస్తూ అతని కళ్ళ ముందు ఓ కారు ఆగింది. అతన్ని ఆ కారు ఢీకొట్టగా అతని ప్రాణాలు పోయాయేమో అన్నంత భయం వేసింది. గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. దగ్గరగా ఆ కారు ఆగటంతో గుండెని అరచేతిలో పెట్టుకుని భయం భయంగా కళ్ళు తెరిచి చూశాడు. ఈ క్షణం నుండి అతనికి జీవితంలో సంతోషం, శాంతి ఉండదు అనిపించింది. వెంటనే మోకాళ్ళ మీద వాలిపోయి రెండు చేతులు జోడించాడు. ప్లీజ్ ఏకే, నన్ను క్షమించొద్దు. నేనిలా బ్రతకలేను. నాకు శాంతి కావాలి, ముక్తి కావాలి. నన్ను చంపేసే. నేను బ్రతిమాలుకుంటున్నాను, నన్ను చంపేయ్. అతని గొంతు ఏడుస్తున్నట్టు ఉంది. గట్టిగా అరిచాడు. కారులో కూర్చున్న వ్యక్తి ఎదురుగా ఉన్న అతని బాధని ఏడుపుని పట్టించుకోలేదు. అందులో వినిపిస్తున్న మెలోడీ సాంగ్కి వేళ్ళని లయబద్ధంగా కదుపుతూ ఆ పాటని ఆస్వాదిస్తున్నాడు. కారు అద్దంలో నుండి అతను కళ్ళకి పెట్టుకున్న రేయన్ గ్లాసెస్ మాత్రమే కనిపించాయి. లయబద్ధంగా కదులుతున్న అతని వేళ్ళు ఒక సెకను ఆగి మళ్ళీ కొనసాగాయి. ముందు సీట్లో కూర్చున్న డ్రైవర్కి తెలియచేసే సంజ్ఞ అది. అతను అర్థం చేసుకుని కార్ని వెంటనే రివర్స్ చేశాడు. కారు దూరం అవుతున్న శబ్దం వినిపించి మోకాళ్ళ మీద కూర్చున్న అతను నెమ్మదిగా కళ్ళు తెరిచి చూశాడు. కారు చాలా దూరం వెళ్ళిపోయింది. విరక్తిగా బాధగా తనలో తానే నవ్వుకొని తల పట్టుకుని అక్కడే కూర్చున్నాడు. చచ్చే వరకు ఈ బాధ తప్పదు. ఈ జీవితానికి విముక్తి లేదు. అతని చెవుల్లో ఏకేస్వరం గట్టిగా గంభీరంగా మళ్ళొక్కసారి వినిపించింది. ఈ ఏకే క్షమించాడంటే అది సుప్రీంకోర్టు మరణశిక్షతో సమానం. అది అంత సులభం కాదు. అతని చెవుల్లో ఆ స్వరం 2-3 సార్లు మారుమోగినట్టు అనిపించింది. అతన్నెవరో నరకంలోకి బలవంతంగా లాక్కెళ్తున్నట్టు ఉంది. కొద్ది క్షణాలకి అతని ముందు మరో కారు వచ్చి ఆగటంతో అతను బాధగా తలదించుకుని నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి ఆ కారులో కూర్చున్నాడు. ఒక పెద్ద గేట్లో నుంచి ఆ కారు లోపలికి వెళ్తూ ఉండగా నెమ్మదిగా తలెత్తి చూశాడు. గేట్కి ఓ పక్కగా నేమ్ ప్లేట్ కనిపించింది. అందులో ఆనంద్ కుమార్ అని ఇంగ్లీష్లో పెద్ద అక్షరాలతో ఉంది. దాని కింద చిన్న అక్షరాలతో వే టు హెల్ అని రాసుంది. అది చూడగానే అతని మొహంలో మరింత నీరసం కమ్ముకొనొచ్చింది.
ఇక నుండి తన జీవితం ఇక్కడే ఉందని అతనికి తెలుసు. అతనికే కాదు, ఆ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ కాలంలో రాజ్యమా? అవును, అది రాజ్యమే. ఆ రాజ్యానికి పట్టాభిషేకమైన రాజు ఆనంద్ కుమార్. అతని పేరుకి తగ్గట్టు అతను ఆనందంగానే ఉంటాడు. కానీ అతని చుట్టూ మొత్తం విధ్వంసమే. కానీ అతనిలో శత్రువుని కూడా ఆకర్షించే గుణాలు చాలానే ఉన్నాయి. ఆకర్షణ, అందం ఉన్న చోటే ప్రమాదం కూడా పొంచి ఉంది అన్న సామెతకి ఆధార్ కార్డులా ఉంటాడు. 6 అడుగుల కంటే కొంచెం ఎక్కువ ఎత్తు, మెత్తని ఉంగరాల జుట్టు, ఆడవాళ్ళు కూడా ఆకర్షించేంత అందం. కానీ చేసే పనులే చాలా వికారంగా ఉంటాయి. అందం, కోపం వీటన్నిటికీ మించి శత్రువు కూడా ఊహించని ముందడుగు వేసే తెలివితేటలు అతని సొంతం. ఎవరైనా ద్రోహం చేశారని తెలిస్తే అతనికి క్షమాపణ ఎప్పటికీ ఉండదు. మరణం కోసం వేడుకున్నా సరే ఆ చావురాత అతని చేతుల్లో ఉండాల్సిందే. తను చెప్పినప్పుడు మాత్రమే చనిపోవాలి. అతను తన జీవితాన్ని మాత్రమే కాదు, తన చుట్టూ ఉన్న వారందరి విధిరాతని తనే రాస్తాడు. 19 ఏళ్ల వయసులోనే కార్పొరేట్ ప్రపంచంలోకి అడుగుపెట్టాడు. ఇప్పుడు అతనికి 27 ఏళ్లు. ఈ 8 ఏళ్లలో మొత్తం కార్పొరేట్నే తన ఆధీనంలో ఉంచుకున్నాడు. కార్పొరేట్లకే కాదు, ప్రభుత్వంలో కొందరు అధికారులు కూడా అతని మాట విని తీరాల్సిందే. అతనికి ఫెయిల్యూర్ తెలీదు. నిరాశగా ఉండే వాళ్ళని చూస్తే అసహ్యం. తన చుట్టూ ఉన్న వాళ్ళని ఎవ్వరినీ నమ్మడు. అలాంటి ఆనంద్ కుమార్ రాజ్యంలోకి అతను అడుగు పెట్టాల్సి వచ్చింది. చంద్రుడు ఆకాశానికి బాయ్ చెప్తుండగా సూర్యుడు హాయ్ అంటూ తన పని ప్రారంభించాడు. ఈ సూర్యభగవానుడి కంటే ముందే ఆ 20 అంతస్తుల భవనం కింద పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ప్రెస్ రిపోర్టర్ల వరకు, పెద్ద ఛానళ్ల నుండి సాధారణ యూట్యూబ్ ఛానళ్ల వరకు అందరూ రహదారిపైనే కాపలాగా ఉన్నారు. బెంగళూరులో అతను నెలకొల్పిన ఈ భవనం ప్రజల ఏడాది శ్రమకి ప్రతిఫలం. అతని కార్యాలయ ప్రారంభోత్సవం గురించి నగరం మొత్తం చెప్పుకుంటూనే ఉన్నారు. నిజానికి అతనికి ముంబైలో ఆకాశమంత ఇల్లుంది. కానీ అతను హైదరాబాద్ నివాసి. అక్కడే ఇల్లు కట్టుకుని స్థిరపడ్డాడు. ముంబై నుండి హైదరాబాద్ వచ్చాక ముంబైలో స్థానికంగా ఉన్న డాన్లందరికీ ప్రశాంతంగా అనిపించింది. నగరం మొత్తం అతని ఆఫీసు ముందే వేచి ఉంది. అది రోల్స్ రాయిస్ కార్. నిశ్శబ్దంగా ఉన్న రోడ్డులో మెరుపు వేగంతో దూసుకుపోతుంది. ఆ నల్లటి లగ్జరీ కార్లో కూర్చొని ఆనంద్ కుమార్ బ్లూటూత్ ద్వారా అమెరికన్ ఎగ్జిక్యూటివ్తో మాట్లాడుతున్నాడు. అతను సమయాన్ని వృధా చేయడు. వేడుక జరిగే కార్యాలయం దగ్గర ఏంటి సార్, ఓ మామూలు ఓపెనింగ్ వేడుక్కి చాలామంది వచ్చారు, అందరూ బిజీగా ఉన్నారు, కొంతమంది సినిమా స్టార్స్ కూడా వస్తున్నారు. ఇది సినిమా నటుడి కార్యాలయమా? ఒకతను తన చేతిలోని మైక్ని ఫిక్స్ చేస్తూ అడిగాడు. ఆ సినిమా నటుడా? ఎవరొస్తున్నారో తెలుసా? ఏకే రాజ్యానికి ఏకైక రాజు మిస్టర్ ఆనంద్ కుమార్. అతని గురించి నువ్వేమనుకుంటున్నావు? వీళ్ళంతా అతన్ని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారనుకుంటున్నావా? అస్సలు కాదు. కనీసం అతని ఫోటో అయినా దొరక్కపోదా, వాళ్ళ ఛానల్ టీఆర్పీ పెరక్కపోదా అని వచ్చారు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళది. అరే మా విషయమే చూడు, ఒక్క ఫోటో స్పష్టంగా అయినా దొరక్కపోదా అని ఉదయం నుండి పడిగాపులు కాస్తూ మా కెమెరా ఇక్కడే పెట్టుకునున్నాం. పబ్లిక్లో ఫేస్ను చూపించి సంవత్సరం పూర్తవుతుంది, మరో ప్రముఖ ఛానల్ కెమెరామ్యాన్ నీరసంగా అన్నాడు. అందరూ గేటు దగ్గర నుండే చేతిలో బొకేతో నిలబడున్నారు. ఎవరి బొకే అతని చేతిలో చేరుతుందో ఎవ్వరికీ తెలీదు. అంతలో అక్కడికొచ్చిన జిఎం వేద ఎక్కడా అని అడగటంతో ఇంకా రాలేదు సార్ అంటూ సమాధానమిచ్చింది అక్కడే నిల్చున్న ఒక ఆమె. ఏంటి ఇంకా రాలేదా? 10 మినిట్స్లో బాస్ వస్తారు, ఇప్పుడెలా? జిఎం కంగారు పడుతూ అన్నాడు. Don't worry sir, మన దాంట్లో చాలామంది ఉన్నారు. అతని భయాన్ని అర్థం చేసుకుని ఆ అమ్మాయి చిన్నగా చెప్పింది. నీకు బుర్ర పని చేయట్లేదు, నేనేం మాట్లాడుతున్నాను నువ్వేం మాట్లాడుతున్నావు, వెంటనే వేదాకి కాల్ చేయి. అతను కోపంగా అరవటంతో ఆమె వెంటనే కాల్ చేసింది. ఆ సమయానికి ఆమె కాల్ చేసిన వ్యక్తి ఆ కార్యాలయం 20వ అంతస్తులో ఉంది. ఆమె తెల్లటి గులాబీ రంగు వేళ్ళు ఆమె కుడి మణికట్టుకి కట్టిన యాపిల్ స్మార్ట్ వాచ్లో కాల్కి సమాధానమిచ్చాయి. వేద ఎక్కడున్నావు? నువ్వింకా రాలేదని జిఎం కంగారు పడుతున్నారు. అవతల నుండి కంగారుగా ఉన్న కంఠం వినిపించింది. దగ్గరలోనే ఉన్నాను, 5 నిమిషాల్లో అక్కడికొచ్చేస్తాను. ఆమె సమాధానం చెప్తుండగానే ఏకే కార్ మెరుపు వేగంతో మెయిన్ ఆఫీస్ వరకు వచ్చి ఆగింది. అతని కార్ని చూసి అందరూ ఎలర్ట్ అయ్యారు. జీఎంకి ప్రాణాలు కోల్పోయినట్టు అనిపించింది. ప్లీజ్ వేద, మీరు త్వరగా రావాలి. జీఎం నుండి వేదాకి మరో కాల్ వచ్చింది. ఆమె లిఫ్ట్ ఉపయోగించకుండానే మెట్లు దిగుతూ వచ్చింది. కారులో ఉన్న ఆనంద్ కుమార్ బ్లూటూత్ కాల్ని కట్ చేశాడు. మెల్లగా తన ఎదురుగా ఉన్న అద్దంలోకి తన ముఖం చూసుకుంటూ చెదిరిపోయిన తన జుట్టుని సరిచేసుకున్నాడు. చేతికున్న వాచ్లో టైం చెక్ చేశాడు. డ్రైవర్ అతన్ని భయం భయంగా చూస్తున్నాడు. అతనికి ఆలస్యంగా రావటం ఇష్టం లేదు. నిర్ణీత సమయానికంటే ముందే వచ్చి తీరాలి. ఒక్క నిమిషం లేటైనా సరే ఆ డ్రైవర్కి అదే చివరి పని రోజు అవుతుంది. అందుకే డ్రైవర్ సెకండ్కొకసారి వాచ్ను చూస్తూ డ్రైవ్ చేస్తున్నాడు. వేద ఇంకా రాలేదు. జిఎం ఒళ్ళంతా చెమటతో తడిచి ముద్దవుతోంది.
అతనెందుకలా కంగారు పడుతున్నాడో చుట్టూ ఉన్న వాళ్ళకి అర్థం కావట్లేదు. ప్లీజ్ వేద, నన్ను కాపాడు. ఒక్కో అడుగు వేస్తూ నెమ్మదిగా ముందుకు కదిలాడు జీఎం. అతను వేసే ప్రతి అడుగు పాతాళానికి దారి తీస్తున్నట్టు అనిపించింది. సార్, ఏకే సార్ వచ్చారు. ఆ కంపెనీలో పనిచేస్తున్న ఒక అమ్మాయి ఏకే కార్ దగ్గరికి వెళ్ళి డోర్ తెరవపోయింది. జీఎంకి గుండె పట్టేసినట్టు అనిపించింది. వెంటనే ఛాతి మీద చేయి పెట్టుకున్నాడు. కానీ ఆ కారు డోర్ మీద ఆ అమ్మాయి చేతివేళ్లు కనిపించలేదు. వెనకాల నుండి వచ్చిన వేద చేతివేళ్లు కనిపించాయి. అతనికి పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టు అనిపించింది. అతని టెన్షన్ మొత్తం నోటి ద్వారా గాలి రూపంలో బయటికి వదిలేశాడు. ఆ ముందుగా డోర్ తెరవబోయిన అమ్మాయికి ఇదంతా అవమానంగా అనిపించింది. ఆమె చేతిలోని బొకేతో కోపంగా జిఎం పక్కకొచ్చి నిలబడింది. వేద చేతివేళ్లు కారు డోర్ని తెరిచాయి. ఆనంద్ కుమార్ బ్లాక్ కోట్లో గంభీరంగా కారు నుండి దిగాడు. జిఎం పక్కనే ఉన్న ఆమె చేతిలో నుండి బొకే లాక్కొని అతని ముందుంచింది వేద. ఆమె మోడర్న్ డ్రెస్లో ఉంది. ఆమె జీరో సైజ్ అని ఆ దుస్తులు చెప్పకనే చెప్తున్నాయి. ఆమె పాదాలకి వేసుకున్న హీల్స్ ద్వారా ఆమె ఎత్తుని అంచనా వేయొచ్చు. 5.5 కన్నా కొంచెం తక్కువ. ముట్టుకుంటే కందిపోయే తెలుపు. ఆకాశంలోని తెల్లని మబ్బులా, రైతు చేలో వేసిన పత్తి పువ్వులా ఆమె ఒంటి రంగు చూడటానికి ఆహ్లాదంగా ఉంది. ఏకే ఆమె ఇచ్చిన బొకేనందుకొని తిరిగి ఆమెకే ఇచ్చి ముందుకు కదిలాడు. అది చూసి జిఎం పక్కనే ఉన్న అమ్మాయి ఎగతాళిగా నవ్వింది. వేద అదంతా పట్టించుకోలేదు. ఆ బొకేని డ్రైవర్ చేతికిచ్చి అతని వెనకాలే పరిగెట్టింది. జిఎం అతనికి ఎదురొచ్చాడు. Welcome sir, welcome అంటూ బొకేని అందివ్వబోయాడు. ఆనంద్ కుమార్ వేద వైపు చూసి ముందుకు కదిలాడు. ఆ బొకేలన్నీ వేదాన్ని అందుకొని నెమ్మదిగా పక్కకి పెట్టేస్తోంది. అది చూసి జిఎం పక్కనే ఉన్న మరో అమ్మాయి, సార్ ఎవరామె అంటూ దగ్గరకు వచ్చి చిన్నగా అడిగింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.